గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
అద్య చత్వారింశత్ తమః పాఠః. దీనికి అర్థం నేను చెప్పక్కర్లేదు. అద్య అంటే తెలుసు, పాఠ అంటే తెలుసు, చత్వారింశత్ అంటే తెలుసు. అద్య త్రయోవింశతి తమః కాదు త్రయోవింశతి తమః దినాంకః, అది కూడా తెలుసు. అద్య త్రయోవింశతి తమః దినాంకః, అద్య చత్వారింశత్తమః పాఠః, అది కూడా తెలుసు. అద్య సోమవాసరః, ఇవాళ సోమవాసరము, అది కూడా తెలుసు. అద్య సెప్టెంబరు మాసే చతుర్థః సోమవాసరః, దీనికి అర్థం తెలుసు. అద్య భాద్రపద బహుళ షష్ఠీ తిథి, ఈ రోజున భాద్రపద బహుళ షష్ఠీ తిథి. చాలామంది షష్ఠి పూర్తి అని రాస్తుంటారు, అంటే వాళ్ళ ఉద్దేశంలో అరవై పూర్తి అయినట్టుగా అనుకుంటారు. కానీ మనం పైన చెప్పుకున్నాం కదా, షష్ఠి అని ఠకారం పెడితే మొత్తం మామూలు ఆరు అని, ఉత్తిటా పెడితే అరవై అని. మరి ఇప్పుడు ఏది పెట్టాలి? ఉత్తిటా పెట్టాలా, షష్ఠి పూర్తి అనాలా, షష్ఠి పూర్తి అనాలా? మరి షష్ఠి పూర్తి అని రాస్తే నిజం కరెక్టేనా? అది ఆలోచించుకోండి మీరే. నిన్న నాలుగు క్రియలు చెప్పుకున్నాం. ఏమిటది? పఠతి చదువుతున్నాను, వర్తమాన కాలం, నాలుగు కాలాల్లో క్రియ. అపఠత్ చదివాను, భూతకాలం. పఠిష్యామి చదవగలను, భవిష్యత్ కాలం. పఠతు పఠించుగాక అని విధి. అదే ఆజ్ఞ కూడా అవుతుంది చెప్పే కదా, స్వరం మారిస్తే ఆజ్ఞ అవుతుంది. పిల్లవాడిని పఠతో పాఠం పఠతో అని గట్టిగా చెబితే చదువు ఆజ్ఞ అవుతుంది. కృపయా పాఠం పఠతు అంటే ప్రార్థన అవుతుంది. ఆజ్ఞ ప్రార్థన అవుతుంది, అది విధిగా వస్తుంది. ఈ నాలుగు రకాలు నేర్చుకున్నాం. ఈ నాలుగు రకాల్లో కూడా మనము మన దగ్గరున్న దా చెప్పుకున్న క్రియాపదాలన్నీ రాయండి అన్న రాసి ఉంటారని భావిస్తున్నా. మీ అందరూ చాలా చాలా మంచి విద్యార్థులు కాబట్టి చెప్పంగానే వెంటనే చేస్తుంటారు కనుక తప్పకుండా పూర్తయిపోతుంది అనుకున్నా.
జై శ్రీరామ్.
ఇవాళ ఇంకొక చిన్న విషయం చెప్దాం. భూతకాలానికి ఇంకొక క్రియాపదం వాడుకోవచ్చు. అపఠత్ అంటే చదివాడు, అలిఖత్ వ్రాశాడు, అలిఖం నేను రాసితిని, త్వం అలిఖ నీవు రాసితివి, సహా అలిఖత్. మూడింటికి మూడు క్రియాపదాలు వచ్చినాయి కదా. మూడు పురుషుల్లో మూడు క్రియాపదాలు వచ్చినాయి. అపఠత్, అపట అప అపఠ, అపఠం అని భవిష్యత్ కాలం భూతకాలం కాదు, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష వచ్చినాయి. ఇవాళ అవ్వా లేకుండా మూడు పురుషుల్లో ఒకే ఒక పదం వచ్చేది, క్రియాపదం వచ్చేదాన్ని అది నేర్చుకుందాం.
వాల్మీకి మహర్షి రామాయణం లిఖితవాన్. అలిఖత్ అనాలి మామూలుగా మనం అపటత్లాగా. అలాగే పఠితవాన్ చదివాడు, అలాగనమాట. గ్రామం గతవాన్, బాలక గ్రామం గతవాన్, అధ్యాపక పాఠశాలాం గతవాన్, అర్చక దేవాలయం గతవాన్ అని ఇవన్నీ కూడా ప్రథమ పురుషులో అన్నిటికీ వాన్ అని ప్రయోగం వస్తుంది, భూతకాలం అవుతున్నప్పుడు. భవాన్ పాఠం పఠితవాన్, నీవు పాఠము మీరు పాఠమును చదివిన వారైరి. ఇది కూడా మధ్యమ పురుషార్థంలో ఉపయోగించుకోవచ్చు, వాన్తోనే వచ్చేస్తుంది. అహం కార్యం కృతవాన్, నేను కార్యమును చేసిన వాడనైతిని అంటే లిఖితవాన్ వచ్చింది ప్రథమ పురుషకి, మధ్యమ పురుషులో కూడా పఠితవాన్ వచ్చింది, ఉత్తమ పురుషుల్లో కూడా కృతవాన్ వచ్చింది. అంటే మూడు పురుషుల్లో కూడా మనం చెప్పిన దానికి గచ్చతి వర్తమానకాలం, గతవాన్, పఠతి పఠితవాన్, లిఖతి లిఖితవాన్, వదతి ఉక్తవాన్. గుర్తుపెట్టుకోండి, వదతి అనేటువంటి దానికి ఉక్తవా. ఏం చెప్పాము ఇక్కడ? వాన్ కృతవాన్, ఉక్తవాన్. వదతి అంటే ఉక్తవాన్, కరోతి అంటే కృతవాన్, పఠతి అంటే పఠితవాన్. అలాగే కరోతి కృతవాన్ లాగా శృణోతి వింటున్నాడు, దానికి ఏం చెప్పాలండి? కరోతి అంటే కృతవాన్ అని చెప్పాం. శృణోతి అంటే ఏం చెప్పాలి? శృతవాన్. జాగ్రత్త రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ లింగ భేదం ఉంది. అపటత్ అన్నప్పుడు, అకరోత్ అన్నప్పుడు, అగచ్చత్ అన్నప్పుడు భూతకాలంలో ప్రియకి లింగభేదం లేదు. స్త్రీకి చెప్పచ్చు, పురుష పుంలింగంలో చెప్పచ్చు. కానీ ఈ వాన్ అనే వచ్చినప్పుడు బాలహ కృతవాన్, రామ కృతవాన్, అధ్యాపక కృతవాన్, భవాన్ కృతవాన్, అహం కృతవాన్ అని చెప్పినప్పుడు లింగ భేదం వస్తుంది. సీతా పఠితవతీ, సీతా పఠితవతి, అధ్యాపికా లిఖితవతి, వైద్యా కృతవతి, మాతా దత్తవతి, అన్నం దత్తవతి, మాతా అన్నం దత్తవ దదాతి వర్తమాన కాలము, అది దత్తవతిగా క్రియాపదంలో మనం భూతకాలంలో చెప్పుకోవచ్చు. వాన్ వతీ రెండు స్త్రీలింగాలు అన్నింటిలోనూ వతి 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 అని వస్తుంది. శృతవాన్ శృతవతి, ఉక్తవాన్ ఉక్తవతి, కృతవాన్ కృతవతి, పఠితవాన్ పఠితవతి, లిఖితవాన్ లిఖితవతి, ఆగతవాన్ ఆగతవతి, గతవాన్ గతవతి. ఇలాగ మనం అన్నిటికీ కూడా వద ఉక్త వదతి, ఉక్తవాన్ అలాగా చెప్పుకుంటాం. స్త్రీలింగంలో వచ్చినప్పుడు ఉక్తవతి అవుతుంది. గతవత్ వస్తుంది, గతవత్ వత్ ప్రయోగం వస్తుంది అక్కడ. వాన్, వతీ, వత్ ఈ మూడు భేదాలు మనకు వస్తాయి. అవి చూసుకుని జాగ్రత్తగా రాయండి. సాక్షరా నచ పండిత అముఖ స్ఫుటవక్తా చ యో జానాతి స పండిత. అపదః దూరగామీ చ, కాళ్ళు లేవు కానీ ఎంత దూరమైనా వెళ్ళిపోతాట వాడు ఒక వ్యక్తి. సాక్షరా నచ పండిత, అక్షరాలు ఉంటాయి కానీ అక్షరాలు బాగా తెలుస్తాయి కానీ అన్నీ అంతా వచ్చు కానీ అన్ని విషయాలు అన్ని అక్షరాలు తెలుసు కానీ పండితుడు కాదు. అంటే అక్షర జ్ఞానం ఉంది కానీ పండితుడు కాదు. కాళ్ళు లేవు కానీ దూరమనే వెళ్ళిపోతాడు. అముఖ స్ఫుటవక్తాచ, ముఖం లేదు నోరు లేదు కానీ స్పష్టంగా అన్నీ చెప్పేస్తాడు. యో జానాతి స పండిత, యహ జానాతి ఎవడైతే తెలుసుకుంటాడో తెలుసుకుంటున్నాడో సహా పండిత, విసర్గలక్షల సహా లేఖన సహా సరిపోతాయి. పండిత అతడు పండితుడు. కాళ్ళు లేవు కానీ ఎంత దూరమైనా వెళ్ళిపోతాడు. బాగా జ్ఞానం విద్య విజ్ఞానం ఉంది, విద్య బాగా ఉంది కానీ వాడు పండితుడు కాడు. ముఖం లేదు కానీ స్పష్టంగా మాట్లాడతాడు, స్పష్టంగా తెలియజేస్తాడు. ఎవరండి అతడు అంటే సమాధానం ఆలోచించండి కొంచెంసేపు, మీరు తెలియదు. ఉత్తరము సమాధానం దానికి ఏంటి? ఉత్తరం. ఉత్తరం రాస్తాం మనం. ఆ ఉత్తరం మీద దానికి కాళ్ళు లేవు. ఈ ఊళ్ళో ఉండి వేస్తే, శ్రీరంగపురంలో ఉండి వేస్తే అది ఢిల్లీ వెళ్ళిపోతుంది ఉత్తరం. కాబట్టి దాని కాళ్ళు లేకపోయినా వెళ్ళిపోతుంది ఎంత దూరమైనా. దాని నిండా అక్షరాలు ఉంటాయి కానీ అది పండితుడు కాదు. దానికి నోరు లేదు మాట్లాడేందుకు, కానీ స్పష్టంగా అందరికీ తెలిసిపోతుంది విషయం. అంటే ఏదండి? ఉత్తరము. ఇది చదువుకోండి, పత్రం, ఉత్తరం. ఇది దీనికి అర్థం. బాగా చదువుకోండి. స్వస్తి. వాన్ అనేది పుంలింగము, వతి అనేది స్త్రీలింగము, వత్ అనేది నపుంసకలింగంలో. కృతవాన్, కృతవాన్, దత్తవాన్, పీతవాన్, పాతవాన్, ఇవన్నీ కూడా పీతవాన్, ఇవన్నీ కూడా వస్తాయి. మీకు అవకాశం పది చెప్పాం కాబట్టి ఆ పది రకాలు మీరు రాసినట్లయితే భూతకాలంలో ఈ రూపంలో వర్ణించుకోవచ్చు. దయచేసి రాయండి, వాక్యాలు రాయండి. నేను రోజు చెబుతూనే ఉన్నాను. రోజు అభ్యాసము కూచు విద్య. ఏ రోజు పాటు ఆ రోజు రాసుకుంటే మీకు సులువుగా ఉంటుంది. వీలైనంత తొందరగా చక్కగా అన్నీ రాయండి. ఇక్కడితో పూర్తి చేసుకుందాం. ఇంకో శ్లోకం చెప్పు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.